నమస్తే నా ఫిషింగ్ బజార్. సో ఈరోజు అయితే మనం బేట్ ఏం చూపించలేదు, అంతే సడన్గా అయిపోయింది. అయితే మనం బేట్ గురించి స్క్రీన్ పైన ఇచ్చాను, అదే బేటే వాడుతున్నాము, వేరేదేం వాడట్లేదు. అయితే చాలామంది లొకేషన్ లొకేషన్ అడుగుతున్నారు, లొకేషన్ కొన్ని చాలామంది కామెంట్ కూడా చేస్తున్నారు. అయితే లొకేషన్ చెప్పాలంటే ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను, నేను ఆడే లొకేషన్ క్లియర్గా చెప్తాను. ఆ లొకేషన్ చెప్పాలంటే పక్కా వీడియోకి మాత్రం 1000 లైక్స్ రావాలి. పక్కా 1000 లైక్ వస్తే గ్యారంటీ లొకేషన్ అయితే పక్కా చెప్తాను. చాలామంది లొకేషన్ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అయితే మరి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, మరి వీడియోలోకి వెళ్దాం.
ఆన్లైన్.
మాట. ఫ్రెండ్స్ చూడండి, ఏ పక్క 2 కేజీలు ఉంటుంది రావు. ఇది అన్న నాగేశ్ అన్న కాడ ఫీడర్ తీసుకున్నా, దీనికి 6 హుక్స్ ఉంటాయి, దీనికే పడింది. ఫీడర్ సక్సెస్ అయింది, సక్సెస్ అయితే కాదనుకున్నాం. ఓకే, మనం దీన్ని సిక్కర్ని వేసుకుందాం. ఫీడర్ని అబ్జర్వ్ చేస్తలేవా? నేను గమనించినా ఇప్పుడే చెప్పాలి. ఉక్కు మాత్రం హైలైట్ అయింది. ఇది ఎంతవరకు అయినా పోలేదు. ఇక్కడ తీసుకున్నాను, బిఎం ఫిషింగ్ తెలుసు కదా. 6 హుక్స్ కట్టి చెక్ చేద్దాం శివాడినాడు, ఈరోజు సక్సెస్ అయింది. ఓకే, మరి మీకు ఎవరికైనా కావాలనుకుంటే కూడా ఇది ఒక్క ఫీడర్ 150 రూపాయలు, 150 రూపాయలు. కాంటాక్ట్ కానీ పక్క. చేప ముందే పడినది చూపించలేదు, అది టయానికి కరెక్ట్ వీడియో తీయలేదు. ఒక చేప పడింది, ఇది రెండో చేప. అయితే నెక్స్ట్ చేపను మొత్తం క్లియర్గా చూపిస్తా చూడండి.
చేపను జాగ్రత్త వేసుకున్నా, ఇంత మిస్టేక్ అయినా చేప దొరకదు. సేమ్ సైజు ఉన్నాయి రెండు, సేమ్ సైజు ఉన్నాయి రెండు రవ్వులు. చూడండి, ఇదే ఫీడర్కే పడుతున్నాయి చేపలు. ఇప్పటికి రెండే, 6 ఉక్కులు ఉన్నాయి కదా, ఇదే ఫీడర్కే పడుతున్నాయి.
దీనికి ఎందుకు వస్తానా? డబ్బు వస్తుంది దీనికి వస్తే. ఉక్కు మామూలుగా అయిందను,
మెల్లి మెల్లి అట్లా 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 అట్లే మళ్ళీ లైన్ వచ్చి
మామూలుగా అయింది ఉక్కు. డబ్బులైతే
లేకుంటే ఎట్లా శివ? జరుగు జరుగు బా.
గడ కూడా మన షాప్ పోతుంది.
తక్కువ దానికి.
ఫ్రెండ్స్ ఫస్ట్ ఉక్కు తీసేద్దాం. మొత్తం లైన్లు మొత్తం చిక్కేసింది. చికెన్ తీస్తావా? మిస్ అవుతుంది.
దీనికి వస్తలేదా?
తీసిన చేప మిస్ అయ్యే అవకాశం ఉంది కదా. కింద చిక్క బాబా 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 లైన్ ఎన్ని లైన్లు డబ్బా చుట్టుకుంటూ పోవాలి, అర్థమవుతుంది. నీ లైన్ వచ్చింది.
దాన్ని
దెంగలేంది తిరంగా దండాడితే ఇట్టా.
పైనే వస్తుందా చేప? ఎప్పటికైనా పైనే వస్తుంది.
2 కేజీలు ఉంటుంది. అబ్బా, మంచి సైజు ఉంది, పక్కా 2 కేజీలు పైనే ఉంటుంది. 2 కేజీలు రావచ్చు, మంచి సైజు పడింది. చూడండి, కొద్ది ఏంటంటే పోద్ది అనుకున్నా, మూతికి తలుక్కొని వచ్చింది. ఇది స్పైడర్ గుచ్చకే పడింది, నాయసన ఇచ్చిన స్పైడర్ గుచ్చకే పడుతున్నాయి ఈరోజు. మొత్తం 4 రౌలు పడినాయి ఈరోజు.
అయితే ఫిషింగ్ ఆపేస్తున్నాం ఈరోజు, చాలా టైం అవుతుంది, ఇంటికి వెళ్ళాలి. పడిన చేపలు మొత్తం మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అయితే ఈ లొకేషన్లో మాత్రం ఫ్రెండ్స్ పక్కా గుచ్చాలు అయితే అస్సలు పనిచేయట్లేదు. గుచ్చాలు తెచ్చుకుంటే వేస్ట్, ఎందుకంటే కింద గుండ్లుండవి, చేపలు పడవు. ఇంకోటి ఏంటంటే గుచ్చాలు ఇరుక్కుంటవి, అస్సలు చేపలు పడట్లేదు. తెచ్చుకుంటే ఫీడర్లు తెచ్చుకోండి. అయితే మీకు ఫీడర్లు కావాలనుకుంటే కూడా నాయస నెంబర్కి కాంటాక్ట్ కండి. అండ్ ఎక్కడైనా డెలివరీ చేస్తాడు ఆయన. చూడండి, చాలా చేపలు పడినాయి, మినిమం 10 కేజీలు పడినాయి. అయితే 2 కేజీల నుండి కిందికి పడినాయి, ఎక్కువ సైజ్ ఏం పడలేదు, చాలా తక్కువ పడుతున్నాయి, 2 కంటే ఎక్కువ తక్కువనే పడినాయి. అయితే చాలా పడినాయి, 10 కేజీల వరకు పడినాయి. అయితే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి పక్కా. అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ 5000 6000 వ్యూస్ దాకా వస్తున్నాయి కానీ అస్సలు లైక్ అస్సలు చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే వీడియో ముందరికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ వీడియోకి లైకులు గట్టిగా కొడతారని అనుకుంటున్నాను. ఈ వీడియోకి పక్కా 1000 లైకులు కొట్టండి, గ్యారెంటీ మంచి లొకేషన్ చెప్తాను. మీరు వచ్చి ఆడుకోవాలనుకున్నా కూడా ఆడుకోవచ్చు, అబ్జెక్షన్ ఏం చెయ్యరు. అయితే మరి వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ పక్కా గ్యారెంటీ ఇస్తా.